చిన్న ఫంక్షన్ కానీ పెద్ద ఫంక్షన్ కానీ the best గా అండ్ లగ్జరీగా రిచ్ గా కనపడాలని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకుంటాం కదా. మీ అందరి కోసం కూడా the best క్వాలిటీలో అండ్ బెస్ట్ కలెక్షన్ తీసుకొచ్చేసానండి ఫ్రమ్ ఒమేనియా నుంచి. 3 పీసెస్ కుర్తా సూట్స్ అండి ఇవన్నీ కూడా. సో తులసి గారు, ఏదో ఒక టైం మీరు మ్యాజిక్ చేస్తూనే ఉంటారు, అసలు ఏంటిది?
<laughs> మేడం ఇది కఫ్తన్, యాక్చువల్ 2 పీస్ ఇది. ఇక్కడ దాకా స్టిచ్చింగ్, ఈ లోపల ఇన్నర్ ఉంటుంది, ప్యాంట్ వస్తుంది.
ఓకే, ఇన్నర్ ఉంటుందా? ఓకే, chinon fabric, premium chinon,
ఇదంతా కూడా chinon fabric. ఇదంతా కూడా మిర్రర్ వర్క్ మేడం.
super.
Premium, చాలా లుక్ వైజ్ కూడా వేసుకుంటే చాలా చాలా లుక్ ఉంటుంది.
అంటే పిచ్చ పాష్ గా ఉంటుంది, చాలా పాష్ గా ఉంటుంది. Wow, super super, ఒరిజినల్.
original మల్చందేరి suit madam ఇది.
Okay,
మీకు క్లాత్ అప్పుడే ఫీల్ తెలుస్తుంది.
wow, yoke part చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో.
and బుటీస్ కూడా చిన్నగా ఎంత వర్క్ వచ్చింది. అండ్ దుపట్టా కూడా మొత్తం టిష్యూ ఫ్యాబ్రిక్ దుపట్టా వస్తుంది.
ఓకే,
అండ్ ఇది కూడా మల్చందేరిలోనే మంచి పార్టీ వేర్ మేడం.
ఇది కూడా డామినెంట్
యాప్లిక్ వర్క్ వచ్చింది, డబల్ షేడ్. అండ్ దుపట్టా కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది.
ఆప్లిక్ వర్క్ వచ్చింది. ఓకే ఓకే, మల్చంద్రిలో with kantha work.
అండ్ ఇది కూడా మల్చందేరి with kantha work, embroidery work, yoke part highlight అవుతుంది. అండ్ ఇందులో ఇంకొక కలర్ మల్చందేరిలో
వావ్, మంచి మల్చంద్రీస్ బాగా హైలైట్ అవుతున్నట్టున్నాయి కదా,
బాగా మేడం. కస్టమర్స్ కూడా చాలా డిమాండ్ చేస్తున్నారు, ప్రిఫర్ చేస్తున్నారు.
ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తున్నారు.
అందులో కలర్స్ మేడం అంతా అప్లిక్ వర్క్ వస్తుంది, గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది మేడం.
ఇవన్నీ కూడా మల్చంద్రిలో ఉన్న సూట్స్ అండి ఇవన్నీ.
ఇది మనకు ప్లాజో ప్యాంట్ వస్తుంది మేడం. ఇది మెయిన్గా డిఫరెంట్గా ఉంది, short length elephant palazzo,
ఓకే, డిఫరెంట్గా ఉంది సూట్ ఇది. okay, మొత్తం అంతా ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వచ్చింది, బాగా వచ్చింది డ్రెస్కి.
మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్. ఇదైతే డ్యూయల్ షేడ్.
ఓకే
దీనికి కూడా మెయిన్ ప్లాజో ప్యాంట్ వస్తుంది మేడం. ప్యాంటే హైలైట్ అవుతుంది దీనికి కూడా.
ఓకే, యోక్ పార్ట్ ఆల్సో చాలా బాగుంది. ఇదేంటండి అసలు?
Full mirror work madam, white gold zari lines లో. ఇది కూడా palazzo pant 2 piece అయితే చాలా క్లాస్ ఉంటుంది.
Okay, two pieces set.
చందేరిలోని ఇది ఇంకొక టైప్ మేడం, లైట్ కలర్స్.
ఓకే, ప్రతి పీస్ కూడా అసలు మార్కెట్లో ఎక్కడ చూడని విధంగా కొత్తగా ఫ్రెష్గా అనిపిస్తున్నాయి.
మనం ఆల్ హ్యాండ్ పిక్డ్ మేడం, అన్ని సెలెక్టెడ్గా తీసుకొస్తున్నాము.
ఓకే, అవునవునవునండి.
ఇది సింపుల్గా లైట్ కలర్స్లో.
వావ్ వావ్.
ఇది కాటన్ ఫ్యాబ్రిక్లోనే మెయిన్గా sleeves and Daman part highlight అవుతుంది. అండ్ ఇది కూడా చూడండి, ఇది మొత్తం బెనారసి దుపట్టా వస్తుంది. ఇది cut work, applique work and main palazzo pant వస్తుంది.
okay, ఇందులో colour combination.
ఇందులో కలర్ ఇది మన యాక్చువల్ రీస్టాక్ మేడం. ఇది ముందు కూడా దీన్ని బాగా సేల్ చేసాము.
ఓకే ఓకే,
ఈ టిష్యూ ఫ్యాబ్రిక్లోనే semi party wear, soft tissue, sleeves కూడా ఎంబ్రాయిడరీ వస్తుంది.
soft tissue అసలు. వావ్.
అందులోనే కొన్ని కలర్స్,
సో ఇవన్నీ కూడా రిచ్ పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. అబౌట్ 2నే ఉన్నాయి అన్ని కూడా ప్రైజెస్. సో నెక్స్ట్ అండి టిష్యూలోనే నెక్స్ట్ వెరైటీ.
టిష్యూలోనే కొన్ని వెరైటీస్ అండ్ కొన్ని కలర్స్.
అండ్ ఆరెంజ్ లో టిష్యూలో ఆరెంజ్ ఇచ్చారు. అబ్బో.
Orange full madam demand, <laughs> trending colour.
Okay, Mulmul cotton లో మంచి మంచి డ్రెస్సెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. 1500 to 1800 rupees range లో వస్తాయి అనమాట ఇవన్నీ కూడా. ఈ 3 పీసెస్ సూట్స్ అన్ని కూడా ఒమేనియాలో M నుంచి 2XL వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ వీళ్ళు ఇన్స్టాగ్రామ్ పేజ్, ఫోన్ నెంబర్ కూడా యాడ్ చేశాను. వీడియో కాల్ సపోర్ట్ ద్వారా బుక్ చేసుకోండి. డైరెక్ట్ గా వెళ్ళాలన్నట్లయితే ఒమేనియా అండి, సప్తగిరి సర్కిల్, మేటా పెట్రోల్ బంక్ పక్కన ప్రిజ్మా పైన అయితే వస్తుంది. సో ప్రీమియం క్వాలిటీలో పార్టీ వేర్ డిఫరెంట్ గా కావాలంటే మాత్రం డెఫినెట్ కళ్ళు మూసుకుని వెళ్ళిపోండి ఒమేనియాకి.